Hi friends, welcome back to our channel. ఇప్పుడైతే మేమైతే భద్రాచలంకి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ అయితే నేనైతే సన్ రూఫ్ ఎక్కాను. తర్వాత వెనక మా ఫ్రెండ్స్ మా తమ్ముడు సన్ రూఫ్ ఎక్కారు. ఇక మేము అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. వెళ్తూ కొత్తగూడెం వచ్చాం. అక్కడ మేము ఒక లేకులో లోటస్ ప్లాంట్స్ అయితే చూసాం. మేమైతే అక్కడ ఆగి దిగి అవి తీసుకుందామని వెళ్తున్నాం. మేమైతే ఆ లోటస్ ప్లాంట్లు అయితే తీసుకుందామని వెళ్ళాం. లోటస్ ఫ్లవర్స్ అయితే తీసుకోవడానికి వెళ్ళాం, కానీ అందలే అందలే ఇక అక్కడ వాటర్ ఎక్కువ ఉండేసరికి మేము దిగలేకపోతున్నాం, అంటే తెచ్చుకోలేకపోతున్నాం. ఇక అక్కడ ఏమేమి ఉన్నాయో మేమైతే చూసాం. చాలా ఫ్లవర్స్ ఉన్నాయి. ఇక మేము తెంపుకోలేకపోయినామని చూసి వచ్చాం. అక్కడ చాలా పెద్ద పెద్ద లోటస్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. నేచర్ని అయితే ఎంజాయ్ చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడైతే వెళ్తుంటే వెల్ వెళ్తుంటే పక్కన ఒక ఫామ్ ల్యాండ్లో డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్ను ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. అవి అలా కొన్ని కొన్ని ఏమో మీకు చూపిస్తున్నాం. చాలా papaya, dragon fruit, guava, bitter gourd.
స్నేక్ గార్డ్ అన్నీ ఉన్నాయి. చాలా స్నేక్ గార్డ్స్ అయితే ఉన్నాయి. ఒకటైతే ఎండిపోయింది, అది బీరకాయ. లోటస్ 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 ఫ్లవర్స్ ఇటుకెళ్ళి తీసుకుందామన్నా ఇటు దారి లేదు. ఇక లాస్ట్కి అయితే మేము మళ్ళీ రిటర్న్ అయ్యి భద్రాచలంకి అయితే స్టార్ట్ అయ్యాం. చాలా బాగుంది సీనరీ, చాలా చెట్లు, చాలా సీనరీ బాగుంది. మీరు కూడా ఇలాంటి సీనరీ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళండి ఫ్రెండ్స్. వెళ్ళినప్పుడు మీరైతే ఆ లోటస్ ప్లాంట్ అయితే ఫ్లవర్స్ అయితే మిస్ చేసుకోకండి, చాలా బాగున్నాయి అవి, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. మేమైతే ఫస్ట్ థర్మల్ పవర్ ప్లాంట్కి వచ్చాం. థర్మల్ పవర్ ప్లాంట్ అంటే ఎల్ కోల్ నుంచి ఎలక్ట్రిసిటీ వచ్చే దాన్ని థర్మల్ పవర్ ప్లాంట్ అంటారు. పక్కన ఒక కూలింగ్ టవర్స్ అయితే ఉన్నాయి. ఎంత పెద్ద ఉన్నాయో చూసారా ఫ్రెండ్స్, చాలా పెద్ద ఉన్నాయి. ఈ లారీలో కోల్ని థర్మల్ పవర్ ప్లాంట్కి అయితే తీసుకుపోతున్నారు, ఎందుకంటే ఎలక్ట్రిసిటీ కోసం. తర్వాత మేము వెళ్తూ వెళ్తూ ఉంటే శివాలయం అయితే చూసాం. అక్కడ పెద్ద సుబ్రహ్మణ్యేశ్వరుని స్టాచ్యూ అయితే ఉంది. ఇక మేమైతే ఫస్ట్ లోపలికైతే స్టార్ట్ చేసాం, పోవడం స్టార్ట్ చేసాం. అలా ద ఆ గుడిలో వన్ థౌజండ్ ఎయిట్ శివలింగాలు ఉంటాయట. ఫస్ట్ అయితే మనం కొన్ని లింగాలు అయితే చూడబోతున్నాం. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. చూడండి ఎన్ని లింగాలు ఉన్నాయో. ఓ చాలా లింగాలు ఉన్నాయి. ఆయన కట్టించారట. నేనైతే ఆశ్చర్యపోయాను ఇన్ని లింగాలు ఉంటాయని.
ఇదైతే మోక్ష ద్వారం. ఇళ్ళకెళ్ళి పోతే మనం మోక్షం పొందుతాం అని అక్కడ అయ్యగారులు చెప్తున్నారు. తర్వాత మేము మళ్ళా లింగాలు అయితే స్టార్ట్ అయినాయి. మేమైతే ఇప్పుడు అభిషేకం చేయడానికి వెళ్తున్నాం. మేమైతే మా తమ్ముడు మా తమ్ముడు ఫస్ట్ శివుని పైన అభిషేకం చేస్తున్నాడు. అక్కడ ట్యాప్స్ ఉంటాయి. ఆ ట్యాప్స్లోకి వెళ్ళి వాటర్ తీసుకొని వేస్తారు. గుడి లోపలికైతే వచ్చాము. ఇప్పుడైతే అన్ని సైడ్స్ మిర్రర్స్ అయితే ఉంటాయి. ఉన్న పార్వతి పరమేశ్వరుడు కూడా ఉంటారు. ప్రతి సైడ్ చూసినా వాళ్ళే కనబడతారు. మేమైతే మూడు సార్లు తిరిగాం. తర్వాత మళ్ళా బయటకు వచ్చాం. మీరైతే కంపల్సరీ ఈ ప్లేస్ అయితే విజిట్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మేమైతే బయటకు వచ్చాం. బయటకు వచ్చి చూస్తున్నాం, చాలా బాగుంది. శివుడు లింగం చాలా బాగుంది, చాలా మంచిగా డిజైన్ వేశారు. ఇక్కడైతే శివుడు అయితే లోపల ఉంటారు, అక్కడ వాటర్ ఉంటాయి. ఇప్పుడైతే గుడి నుంచి బయటకి అయితే వచ్చాం. మేమైతే మళ్ళా భద్రాచలంకి జర్నీ అయితే స్టార్ట్ చేసాం.
సీతారాముల గుడికి ప్ర- వెళ్ళడానికి స్టార్ట్ అయితే చేసాం. అక్కడ చాలా బాగుంది సీనరీ. సన్ ఇప్పుడైతే సన్సెట్ అయితే అవుతుంది, కానీ నేచర్ అయితే సూపర్ ఉంది. మేమైతే సన్ రూఫ్ అయితే ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాం. సిటీలోకి అయితే ఫస్ట్ ఎంటర్ అయ్యాం. అక్కడ నుంచి కొంచెం కొంత దూరం అయితే గుడి ఉంటుంది. అక్కడ పొలాలు చాలా బాగున్నాయి. ఇక్కడైతే మనం Godavari river అయితే ఫ్లో అవుతుంటే చూస్తున్నాం. ఇదైతే Godavari river. Godavari river పైన బ్రిడ్జ్ అయితే కట్టారు. దానిపైకి అయితే పోతున్నాం. అక్కడ చూడండి సన్సెట్ అవుతుంది. దగ్గరికి అయితే వచ్చాం. చాలా బాగుంది సీనరీ. సన్సెట్ అయితే అవుతుంది. దగ్గరికి వచ్చాం. మేమైతే గుడి గుడికి అయితే వచ్చాం. అక్కడ ముందు సీనరీ అయితే చాలా బాగుంది. Godavari river రివర్ కూడా ఉంది. ఇక అక్కడ నుంచి కొంత దూరం వెళ్తే గుడి వస్తుంది. గోదావరి రివర్లో నీళ్లు చల్లుకొని గుడికి అయితే వెళ్తున్నాం. అక్కడ అన్ని షాప్స్ ఉన్నాయి. చాలా షాప్స్ పెట్టారు. ఇక గుడి గుడి ఇప్పుడే వచ్చేసింది వచ్చేసింది ఇదే గుడి చేసినాం. ఇక్కడ మేమైతే ఫోటో దిగాం. లాస్ట్కి అయితే సీతమ్మ వారు చీర చీర మరకలు ఇవి. ఇది Godavari river. నెక్స్ట్ డే అయితే పాపికొండలు అయితే వచ్చేసాం. బోటింగ్కి వచ్చేసాం. Godavari river చూడండి ఎంత మంచి ఫ్లో అవుతుంది. మేమైతే బోట్ ఎక్కేసాం. చాలా బాగుంది వ్యూ అయితే. పాపికొండలు అవే.
ఫస్ట్ మేము షాపింగ్ చేసాం ఫ్రెండ్స్. తర్వాత లెమన్ జ్యూస్ అయితే తాగాం ఇద్దరం. తర్వాత అక్కడ హోటల్ హోటల్కి వెళ్ళి హోటల్కి అయితే వచ్చేసాం.
ఫ్రెష్ అప్ అయి.
తిని ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ రిటర్న్ అవుతాం. మా తమ్ముడైతే సన్ రూఫ్ ఎక్కి పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు. ఫైనల్లీ మేమైతే బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.